మహాభారతంలో ప్రతి ఘట్టం ఒక అద్భుతమే. ప్రతి ఘట్టంలో కొన్ని మలుపులు ఉంటాయి, కొన్ని విరుపులు ఉంటాయి, చాలా వీరోచితంగా ఉంటాయి, సాహసవంతంగా ఉంటాయి. ముఖ్యంగా పాండవుల విషయం తీసుకుంటే ప్రతి ఘట్టం కూడా ఒక అద్భుతంగా చెప్పాలి. ఆ వ్యాస మహర్షి విరచిత మహాభారతం, ఆ వ్యాస మహర్షి యొక్క రచనా చమత్కారానికి నిజంగా ఆయనకి ఎన్ని ధన్యవాదాలు చెప్పినా అందులో ఏమీ లేదు. ఎందుకంటే సాక్షాత్ విష్ణు స్వరూపమే వ్యాస మహర్షి కాబట్టి ఇప్పుడు మనకి వ్యాస భగవానుడు చెప్పిన మహాభారతంలో ఘట్టాలు ఏం జరుగుతూ ఉంటాయంటే, ఇప్పుడు చెప్పే విషయం చెప్పాలంటే మీరు ప్రతి వీడియోని నేను చెప్పేది పూర్తిగా ఆలకించమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు ముక్కలు చూసి ఏదో చెప్పాడని చెప్పేసి ఇది మహాభారతంలో లేదు, మాకు అంతా తెలుసు అని ఎవరు అనుకోవడానికి లేదు. ఎందుకంటే అంతా తెలిస్తే మహాభారతం ఎందుకు అవుతుంది. కానీ అయితే ఇక్కడ చెప్పొచ్చే మాట ఏంటంటే, ఒక ఫార్మేట్లో మారినప్పుడు, ఒక కథగా కానీ, ఒక సినిమాగా కానీ, ఒక నాటకం కానీ మలిచినప్పుడు ఆ నిడివి తక్కువగా ఉంటుంది. ఆ నిడివిలో మొత్తం చెప్పాలి ఒక భావాన్ని, అంటే ఒక రసవత్తరంగా మలచాలంటే కొంత క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకుంటారు ఆ క్రియేటివ్ రైటర్స్ కానీ, క్రియేటివ్ టెక్నీషియన్స్ కానీ, డైరెక్టర్స్ లాంటి వాళ్ళు కానీ. కాబట్టి దీంట్లో ఏదో అసత్యాలు చెప్పి ఏదో మహాభారతాన్ని వక్రీకరించినట్టు తప్పట్టు దయచేసి ఎవరు తీసుకోవద్దు. అలాగే చివరిదాకా చూస్తే మహాభారతంలో నేను చెప్పిన ఘట్టం దాని అన్వయం ఏంటనేది కూడా దయచేసి అర్థం చేసుకోమని మనవి చేస్తున్నాను. మీ కామెంట్స్ అన్నీ కూడా మాకు ఫీడ్బ్యాక్గా ఉంటాయి, అందులో సందేహమే లేదు. దీని వెనకాల మహాభారతం తప్పుగా చెప్పాలని దురుద్దేశం లేదని మనవి చేస్తూ ఇవాళ చెప్పబోయే ఘట్టం ఏంటంటే, మహాభారతంలో పాండవ వనవాసం అనే ఒక ఘట్టం ఉంటుంది. అద్భుతమైన ఘట్టం అది. ఆ పాండవ వనవాసం నాటకాలుగా జనరంజకంగా చాలా కాలం వేశారు. అలాగే పాండవ వనవాసం సినిమా కూడా ఎన్టీఆర్ తదితర బృందంతో చేశారు. చాలా విజయవంతమైనటువంటి గాథ. అందులో కూడా చాలా గొప్ప విషయాలు మనకి చెప్తూ ఉంటారు అన్నమాట. ఆ పాండవ వనవాసంలో అది ఏంటంటే 12 సంవత్సరాల అరణ్యవాసం. ఆ వనవాసం ఏంటంటే 12 సంవత్సరాలు అరణ్యవాసం. అదే రకంగా ఆ 12 సంవత్సరాలు 13వ సంవత్సరం అజ్ఞాతవాసం. ఈ పాండవులు అడవుల్లో పడి 12 సంవత్సరాలు కందమూలాలు తింటూ మొత్తం మీద కాలక్షేపం చేయాలి. ఇంత వీరోచిత వీరులు ఆ ద్రౌపది సమేతంగా. ఆ తరువాత ఏంటి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. ఈ అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి కండిషన్ మటుకు చాలా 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 కఠినమైనవని చెప్పాలి. అదేంటంటే ఆ అజ్ఞాతవాసంలో ఈ పాండవులు కానీ ద్రౌపది కానీ బయటపడి ఎవరైనా గుర్తిస్తే మళ్ళా శిక్ష రిపీట్ అవుతుందంటే మళ్ళా 12 సంవత్సరాల అరణ్యవాసం, మళ్ళా ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అనమాట. ఈ 12 సంవత్సరాల అడవుల్లో ఏం చేసి ఎలా కాలక్షేపం చేసినా పెద్ద ప్రమాదం ఏం లేదు. వాళ్ళు గుర్తించినా గుర్తించిపోయినా వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు పాండవులు. అయితే అజ్ఞాతవాసంలో ఇంతటి వీరులు వాళ్ళు వేషాలు మార్చుకున్నా వాళ్ళ వీరత్వం బయటపడిపోతుంది. వచ్చిన గొడవ అది. ఒక భీముడు అతన్ని వీరత్వాన్ని కంట్రోల్ చేయలేం. బయట ఎవరు చూసినా ఆయన భీముడు కదా, అర్జునుడు మహావీరుడు, ఆయన వీరత్వం బయటపడిపోతుంది. ప్రతి ఒక్క పాండవుల యొక్క వాళ్ళ గుణగణాల బట్టి లక్షణాల బట్టి అజ్ఞాతవాసంలో బయటపడిపోతే ఎవరు గుర్తించినా కూడా జనసామాన్యంలో గుర్తించినా సరే గుర్తించేసాం అంటే మళ్ళా అప్పుడు వాళ్ళు పెట్టుకున్న నియమం ప్రకారం మళ్ళా 12 సంవత్సరాల అరణ్యవాసం, మళ్ళా ఇంకో సంవత్సరం అజ్ఞాతవాసం, అంటే ఇంకో 13 ఏళ్ళు వాళ్ళ జీవితకాలంలో అయిపోతుందన్నమాట. కాబట్టి ఈ అజ్ఞాతవాసం పాండవులకు చాలా కీలకమైందనమాట. ఆ కీలకమైన సమయంలో అజ్ఞాతవాసం వచ్చింది, ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నారు. ఐదుగురు కలిసి వాళ్ళ యొక్క ఎలా చేయాలి, ఎక్కడ ఉండాలి అన్నప్పుడు ఆ విరాట్ రాజు అనే ఆ రాజు కొలువులో మనం వెళ్దాము, అక్కడ మనకి సేఫ్ జోన్ అని చెప్పి వీళ్ళు అనుకున్నారు. సరే, వీళ్ళ ఆయుధాలు ఉన్నాయి కదా, భీముడికి గద, అలాగే అర్జునుడికి గాండీవం, ఇవన్నీ కూడా ఉంటే మనతో ఉంటే మనం సామాన్యమైనటువంటి వేషం వేసుకున్నా ఈ ఆయుధాలు మనల్ని బయట పెట్టేస్తాయి. ఇది పలానా అర్జునుడు, పలానా ఇది భీముడు, పలానా ధర్మరాజు అని తెలిసిపోతాయి. కాబట్టి వీటన్నిటిని ఒక చెట్టు మీద పెట్టి వాళ్ళు మామూలు మనుషులకు వేసుకున్న తర్వాత ఎవరు అక్కడ విరాట్ రాజు కొలువులో ఏ పాత్ర పోయి అందరూ ఒకచోటే ఉండాలి. కానీ మనం ఎవరికి కూడా ఎవరికి తెలియకుండా అజ్ఞాతం, అందులో పేర్లు ఉన్నది కదా, గడపాలి. ఆ సంవత్సరంలో ఏ ఒక్కరోజు ఏ తప్పిదం జరిగినా కూడా మళ్ళా ఈ రిపీట్ అవుతున్న స్టోరీ. సరే, అక్కడ ఒక వ్యక్తి చొరవ వల్ల, ఒక వ్యక్తి తెలివి వల్ల ఈ పాండవులకి అజ్ఞాతవాసం మళ్ళా రిపీట్ అవ్వకుండా వీళ్ళు బయటపడగలిగారు. ఆ వ్యక్తి చేసినటువంటి ఆ బుద్ధి బలం అనొచ్చు, ఇంకో బలం అనొచ్చు, ఏదో మొత్తం మీద అతని తెలివితేటల వల్ల వీళ్ళ పాండవులకి మన అలాగే ద్రౌపదికి కూడా అజ్ఞాతవాసం కానీ అరణ్యవాసం కానీ రిపీట్ కాకుండా ఉంది. ఆ విషయం మనం ఇప్పుడు మన అందులోకి వెళదాం. ఇందులో ఒక ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ధర్మరాజు ఉన్నాడు. ఆయనకి ఏమి ఎలా గెటప్ వేసుకోవాలి, ఆయనకి ఏమొచ్చు అంటే, నాకు ఈ విరాట్ రాజుతో నేను కొంచెం ఈ ఇది దాన్ని ఏమంటారు చదరంగం అది ఆడతాను, పాచికలో చదరంగం ఏదో ఒకటి ఆడి ఆయన మెప్పు పొందుతాను, ఆయన దగ్గర ఆయన ఆంతరంగికుడు కదా ఉంటూ ఆయనకి సలహాలు ఇస్తూ నేను గౌరవప్రదంగా ఉంటాను, విరాట్ రాజు నన్ను చూసి మెచ్చుకుంటాడు, కంకిభట్టు అనే పేరుతో నేను అక్కడ ప్రవేశిస్తాను విరాట్ రాజు కొలువులోకి, నా గురించి మీరు వర్రీ అవ్వకండి అని చెప్పి చెప్పాడు మిగిలిన తమ్ముళ్ళతో. అప్పుడు వీళ్ళందరూ కలిసి డౌట్ పడింది ఎవరంటే భీముడి గురించి డౌట్ పడ్డారు. ఎందుకంటే భీముడి మహాకాయం, భారీ కాయం, అలాగే భీముడికి ఆకలి ఎక్కువ. చిన్నప్పటి నుంచి కూడా కుంతీదేవి మిగిలిన నలుగురందరికీ ఒక ఎత్తు భోజనం పెడితే ఈయన ఒక్కడికి ఒక ఎత్తు పెట్టేదట, అంతటి ఆకలి. అలాగే చూస్తుంటేనే ఆయన ఆకారం చూస్తేనే మల్లయుధుడిలా బలంగా బలాఢ్యుల్లా ఉండేసరికి ఎవరైనా గుర్తుపట్టేస్తారు. ఇప్పుడు ఇతని ఆకలి తీరాలి, ఇతని గుర్తుపట్టకూడదంటే అప్పుడు మీరేం కంగారు పడకండి, నాకు వంట బాగా చేయడం వచ్చు కాబట్టి ఈ వంటశాలలో వంటవాడిగా ప్రవేశిస్తాను, ఒకవేళ అవసరం బట్టి నేను మల్లయోధుడిగా కూడా ఉంటాను. వంట చేస్తున్న ఏమిటంటే నేను ఇంతకుముందు మల్లయోధుడిని అండి అని కూడా చెప్పుకుంటాను, కానీ నేను ఒక మల్లయోధుడిగా అంటే వంటవాడిగా వలలుడు, ఆ వలలుడు అనే వంటవాడిగా వెళ్తాను, అక్కడ వంటశాల వంటలు చేస్తూ నా కడుపు నింపుకుంటాను. అదే రకంగా అవసరం బట్టి నేను నా మల్లయోధ ప్రతిభను కూడా నేను చూపించవచ్చు మహారాజుకి, విరాట్ రాజుకి అని చెప్పేసి మొత్తం మీద తర్వాత ఇంకో వీరుడు మహావీరుడు అర్జునుడు, అతన్ని ఎలాగ నిలవరించాలి, అతను ఏం చేయాలంటే నాకు ఇంతకు ముందు ఒక శాపం ఉంది, ఊర్వశి దగ్గర ఒక శాపం పొందాను, అది ఇప్పుడు నాకు ఉపయోగపడుతుంది, దానివల్ల నేను నపుంసకుడిగా బృహనల అనే పేరుతో ఒక నాట్యాచార్యుడిగా విరాట్ రాజు కూతురికి నాట్యం నేర్పుతూ నేను ఈ సంవత్సరం అజ్ఞాతవాసంలో గడుపుతాను, నన్ను ఎవరు గుర్తించే ప్రయత్నం కూడా జరగదు. ఎందుకంటే నేను ఉండేది నపుంసకుడిలాగా, ఇంతటి వీరుణ్ణి నపుంసకుడిలా ఉంటే నన్ను ఎవరు గుర్తుపట్టే అవకాశమే లేదు. కాబట్టి ఈ అజ్ఞాతవాసం నాకేం పెద్ద ప్రతిబంధకం కాదనుకుంటున్నానని చెప్పేసి అర్జునుడు కూడా చెప్పాడు. చాలా అలా అలా భగవంతుడు సృష్టించినాక ఈ అజ్ఞాతవాసంలో వాళ్ళ వాళ్ళ పాత్రలు, వాళ్ళ వాళ్ళ వేషాలు. ఇక తర్వాత ఉండేవాడు నకులుడు. నేను గోవుల్ని గోవులు కాదు గుర్రాలని తర్ఫీదు ఇచ్చేటట్టుగా ఒక చేస్తాను, అశ్వసేవకుడుగా ఉంటాను, గోవులు సేవ చేస్తూ గోశాలలో ఉంటాను, కామగ్రంథి అనే పేరుతో ఉంటాను, నాకు దాని మీద సబ్జెక్ట్ ఉంది కాబట్టి నేను బయటపడేది, నేను ఉండేది కూడా గోశాల కదా, గోశాలలో నన్ను ఎవడు గుర్తుపడతాడు అని చెప్పేసి కూడా అంటాడు. ఇక సహదేవుడు ఆఖరివాడు, మరి నాయన నువ్వే నీ పరిస్థితి ఏంటంటే నాకు ఈ ఆవుల్ని వాటిని పెంచడంలో నాకు చాలా మెడుకులు ఉన్నాయి, ఒక గోపబాలుడుగా నేను అక్కడ ఉంటానని చెప్పేసి ఆయన చెప్పాడు. అమ్మయ్య, ఈ పంచపాండవులు ఐదుగురికి మారు వేషాలు, ఒక్కొక్క వాళ్ళ వాళ్ళ దాంట్లో ఒక్కొక్క పని ఎవరు గుర్తించలేనట్టుగా వాళ్ళ వాళ్ళ అలా క్రియేట్ చేసుకున్నారు. వీళ్ళంతా కూడా విరాట్ రాజు కొలువులోనే ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ కంకిబొట్టు అనే పేరుతో ధర్మరాజు, వలలుడు అనే పేరుతో భీమసేనుడు, అలాగే ఈ బృహన్నలు అంటే నపుంసకుడుగా పిల్లకి అంటే ఉత్తరకి ఈ నాట్యాచార్యుడిగా అర్జునుడు, అలాగా ఒకడేమో గుర్రాల్ని మచ్చిక చేసుకునే సేవకుడుగా, అలాగే గోవులను సేవకుడిగా నకుల సేవకులు ఉన్నారు. తర్వాత ఇక ద్రౌపది ఉంది. ద్రౌపదిని ఏమిటి అమ్మా నువ్వు మహారాణివి, ద్రౌపది మహారాజు కూతురివి, ఏమిటి నువ్వు అసలు ఇలాగని అడిగితే మీరేం వర్రీ అవ్వకండి, నేను కూడా ఈ అజ్ఞాతవాసంలో బయటపడకుండా ఉండేటట్టుగా ఈ విరాటరాజు భార్య అయిన సుదేష్ణాదేవికి దాసిగా సైరంధ్రిగా అనే పేరుతో నేను ఇక్కడ ఈ సంవత్సర కాలాన్ని నేను మొత్తం మీద ఎవరికి కనపడకుండా ఎవరికి గుర్తుపట్టకుండా నేను చేసుకుంటాను అంటారు. ఎందుకంటే మరి అజ్ఞాతవాసం పడింది ఈ రకమైనటువంటి వ్యవహారం, ఇంకేం చేస్తారు? అలాగే తలకొక పని వాళ్ళ వీరత్వాలకి వాళ్ళ యొక్క రాచరికానికి తగ్గించుకుని వాళ్ళు వాళ్ళు తగ్గించుకుని పరిస్థితుల టైము కాలం అలా ఉంటే ఆ పాండవులు వనవాసానికి వెళ్ళారు. వాళ్ళ ఈ రకమైనటువంటి సేవకులుగా ఈ రకమైనటువంటి ఇంకో కొలువులో తలదాచుకునే పరిస్థితి ఉండమాట. అందుకే కాలానికి ఎంతటి వీరుడైనా తలంచాల్సింది అనడానికి ఈ పాండవ వనవాసంలో ఉన్నటువంటి అజ్ఞాతవాసం కూడా ఆ ఘట్టం కూడా మనందరికీ చెప్తాం. మనకు కూడా టైం బాగాలేనప్పుడు మనం రాజైనా సేవకులా బంటులా బతికే పరిస్థితి ఉంటుంది. ఎంత గొప్పవాడైనా ఒక్కొక్కసారి కింద జీవితం గడపాల్సి వస్తుంది అనమాట, కింద స్థాయిలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అది కాలమహిమ. సరే, అది పక్కకు పెడితే ఈ సైరంధ్రి ఏదంతా జరుగుతుంది, వీళ్ళు వాళ్ళ ఆ విరాట్ రాజు కొలువులో మొత్తం మీద ఈ పనులు సంపాదించుకుని జాగ్రత్తగా చేసుకు వెళ్తున్న సమయంలో ఒక పెద్ద ప్రమాదం వచ్చి పడింది. ఆ ప్రమాదం ఏంటంటే ఆ సుదేష్ణాదేవి కంటే మహారాణికి విరాట్ రాజు భార్య అయినటువంటి పట్ట మహిషినటువంటి ఆవిడ ఉంది. ఆవిడకి సేవలు చేస్తున్నప్పుడు సైరంధ్రి ఆవిడికి సుదేష్ణాదేవికి సుదేష్ణకి ఒక తమ్ముడు ఉన్నాడు, కీచకుడు. వాడు ఒక కామాంధుడు, ఒక మూర్ఖుడు. వాడు ఏంటంటే ఒకరోజు అక్కగారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ సైరంధ్రిని చూశాడు. ఆవిడ అందాన్ని దాన్ని చూసి ముగ్ధుడైపోయాడు. వాడిలో కామం పెట్టరేగిపోయింది. ఎలాగైనా సరే ఈవిడి దాసి కదా, అవడానికి చేస్తున్న పని ఏమిటి? దాసి అంటే ఈవిడ యొక్క మేకప్ అది చేసే ఒక పరిచారిక. దాసి అంటే మరీ మనం అనుకునేటువంటి దాసి కాదు. ఎందుకంటే ఆవిడ తలలో పూలు తొరవడం, మాలలు గుచ్చేయడం అలాంటి పనులు అన్నమాట. దాసి అంటే అటువంటి సేవలే తప్పితే ఈవిడ అంటే మనకి పాండవులకి పట్టమహిషిగా ఉన్నటువంటి ద్రౌపది ఇటువంటి పనులు చేశారని అలా వస్తుంది. మహాభారతం మీరు మళ్ళా చదవండి అంటాడు ఎవడో నాకు చెప్తాడు. ఆవిడ చేసే పనులు కొన్ని నిమిత్త మాత్రంగా సుదేష్ణకి సేవలు అందిస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ దగ్గరే ఉంటూ, అంతఃపురంలో ఉంటూ, ఆవిడ సేఫ్ జోన్లో అంతఃపురంలో ఉన్నాను, మహారాణి పక్కన ఉన్నసరికి అక్కడే ఏదో కంచే చేను వేసినట్టుగా ఈ కీచకుడు అక్కడ తగులడ్డాడు. ఇప్పుడు సైరంధ్రిని చూసేసరికి మోహించేశాడు. మోహంతో పాటు కామం వచ్చేసింది. అక్క ఏమిటి నాకు ఈవిడ కావాలి, ఈవిడ చాలా బాగుందంటే ఆవిడ అరే కాదురా, ఆవిడ బాగా బతికింది, నా దగ్గర ఏదో ఇలా వచ్చింది, ఆవిడ సమయం కలిసి రాక అని చెప్పి నచ్చ చెప్పినా కూడా ఆ కీచకుడు వినే రకం కాదు. అతను ఒక రకంగా రాక్షస ప్రవృత్తి కలవాడు. నాకు ఎందుకంటే స్త్రీలను ఎవడైతే పరాయి స్త్రీలను కోరుకుంటాడో వాళ్ళందరిలో కూడా రాక్షస ప్రవృత్తి ఉన్నట్టే. ఆ రాక్షస ప్రవృత్తి ఉన్నవాడు మాత్రమే పరాయి స్త్రీల పొందు కోరుకుంటూ ఉంటాడు అనమాట. వాళ్ళని కోరుతూ ఉంటాడు, కామం వాళ్ళ కళ్ళు కప్పేస్తూ ఉంటుంది. సో ఈ కీచకుడు ఏం చేశాడు, ఈ సైరంధ్రి నాకు కావాలి అన్నాడు. దాంతో ఈ ఎలా చెప్తుంది ఈ సుదేష్ణాదేవి తమ్ముడికి నచ్చ చెప్పలేదు, వాడు ఒక మూర్ఖుడు ఇంతకుముందు అనుకున్నట్టుగా. ఈ సైరంధ్రి పరిస్థితి ఏంటి, వాడు ఏంటంటే ఈ బలాఢ్యుడు, చాలా బలవంతుడు కాబట్టి ఈ సైరంధ్రిని ఈ రకంగా ఒక చూసుకుని వాడు కావాల్సిన కోరిక తీర్చుకుందాం అనుకునేటువంటి దృష్టితో ఉంటాడు ఆ కీచకుడు. వాడు ఎవడి మాట వినే రకం కాదు. అప్పుడు ఏం చేసిందంటే ఆ రాత్రికి ఎవడు మనల్ని రక్షిస్తాడు ఏమిటంటే ఇందాక చెప్పుకున్నామే ఆ వ్యక్తిని, ఇందులో ఏం పెద్ద రహస్యం ఏం లేదు. ఆవిడ ఈ ఐదుగురిలో ఎవరిని కలిసి అంతకుముందు ఎందుకంటే ఏ ఒక్క ఇద్దరు మాట్లాడుకున్నా అక్కడ వీళ్ళని గుర్తించేసే అవకాశం ఉంది. ఈవిడ వెళ్ళి కంకిభట్టును కలవలేదు, బృహణల్ని కలవలేదు, ఇంకోళ్ళని కలవలేదు. దీనికి ఈ ప్రాజెక్టుకి కరెక్ట్ అయిన మనిషి ఎవరు అనుకుంటే కీచకుడి వధ చేయగల శక్తి సంపన్నుడు ఎవరంటే భీముడు అనే విషయం ఆవిడ కనిపిస్తుంది అన్నమాట. ఆ భీమసేనుడి దగ్గరికి ఈ వంటశాలలో ఉంటాడు కాబట్టి వంటశాలలోకి ఎవరో వెళ్ళొచ్చు కాబట్టి వెళ్ళి తనకు జరిగినటువంటి పరిస్థితి చెప్పి వివరంగా చెప్తుంది భీమసేనుడికి. ఇలా ఉంది, ఇప్పుడు మనలో ఎవరైనా మీరు కోపపడి ఏంటి ఇలా జరిగిందని చెప్పి ఆ కీచకుడిని ఏదైనా చేస్తే మనం బయటపడిపోతాం. పాండవులు ఇక్కడే ఉన్నారు, ద్రౌపది కదా ఉన్న విషయం అజ్ఞాతవాసంలో ఉండగా మనం బయటపడిపోతే మళ్ళా 12 ఏళ్ళ అరణ్యవాసం, ఇంకొక సంవత్సరం అజ్ఞాతవాసం మనం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఇంత దరిద్రంగా ఉంది మన పరిస్థితి. సైరంధ్రి రూపంలో ఉన్నటువంటి ద్రౌపది భీమసేనుడికి ఆ వంటగదిలోకి వెళ్ళి, వంటశాలలోకి వెళ్ళి చెప్తుంది. భీమసేనుడు అక్కడ చాలా తెలివిగా ఆలోచించి, నువ్వేమి కంగారు పడకు, దీనికి ఒక ప్రణాళిక నేను పథకం రచిస్తాను, వాడి బారి నుంచి నిన్ను రక్షిస్తాను, ఈ విషయం మనం బయటపడకుండా చెయ్యాలి కాబట్టి దానికి నేను కావాల్సిన స్టెప్స్ తీసుకుంటానని చెప్పేసి ఒక ఆలోచన చేస్తాడు. ఒక ఆలోచనకి రూపం ఇస్తాడనమాట. ఆ రూపం ఏమిటి అంటే నువ్వు ఆ నాట్యశాల ఉంది కదా, ఆ నాట్యశాల దగ్గరికి ఈ కీచకుడిని రమ్మని చెప్పు ప్రేమతో, వాడు నీ మీద మోజుతో మోహంతో అక్కడికి వస్తాడు, వాడిని అక్కడ ఒక పట్టు పట్టేస్తానులే, వాడి ఇంకా నీకు బాధ ఉండదు, ఇంక ఎవడికి మూడో కంటికి ఈ విషయం తెలియకుండా చెయ్యాలంటే సైరంధ్రి భీముడి మీద ఉన్న నమ్మకంతో ఏంటి అయితే ఇది చాలా బాగుంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలని వాళ్ళు అనుకున్నారు. అనుకున్న తర్వాత సైరంధ్రి ఇలాగ వీడు వచ్చి ఒక రాత్రిపూట ఇలా వచ్చి ఇలా అంటే అలా ఈవిడ చెబుతుంది అన్నమాట, పలానా అక్కడికి నాట్యశాలలోకి వస్తే మాట్లాడుకుందాం అన్నట్టుగా చెప్తుంది ద్రౌపది. అప్పుడు వచ్చేసరికి అక్కడ ఏం చేస్తాడంటే ఒక చీర కట్టుకుని, అంటే ఇదే చెప్తాను, కష్ట సమయంలో బుద్ధిని ఉపయోగిస్తే ఎలా ఉంటుంది, విజ్ఞత తెలివితేటలు సమయస్ఫూర్తి అంటే చెప్పడానికి ఇది ఒక కథ ఉదాహరణగా మనం అనుకోవచ్చు అనమాట. ఆ ఒక చీర కట్టుకుని అచ్చు సైరంధ్రిలా అక్కడికి వెళ్ళి, అంటే ద్రౌపదిలాగా వెళ్ళి ఒక పరదా చాటు నిలబడితే కీచకుడు ఆ మోహావేశంతో కామావేశంతో అక్కడికి వచ్చాడు. సైరంధ్రి నా మాట ఒప్పుకుంది కదా, నా కోరిక తీరబోతుందన్న ఆనందంలో అక్కడికి వచ్చాడు. వచ్చేసరికి భీముడు చూసేసరికి ఆ విషయం అర్థమైంది. అక్కడ ఇద్దరి మధ్య చాలా మల్ల యుద్ధం వీనికి వచ్చు కదా భీముడికి జరిగింది. కీచకుడిని తుక్కు తుక్కులా కొట్టాడనమాట. అంటే ఎముకలో సున్నం లేదంటారు, అలా కొట్టి ఒక మాంసపు నుజ్జులాగా, అంటే ఆ దెబ్బ ఇంకెవడో కొట్టలేడు, మానవ మాత్రుడు ఎవడో కొట్టలేడు, కీచకుడు అంత బలవంతుడు, ఇది ఎవడో గంధర్వుడో యక్షుడో కిన్నెరుడో చేసాడు అన్నంతగా తుక్కు తుక్కుగా కొట్టి పడేస్తాడు. ఆ పెట్టి పడేసిన తర్వాత అక్కడ ఏమవుతుంది, ఇక్కడ భీముడు వచ్చాడనే ఆలోచన అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ విరాట్ రాజు కానీ ఆ సుదేష్ణకు కానీ తెలియదు. వీడు వెధవ తప్పు చేశాడు, చచ్చాడు, ఎవరి చేతిలో చచ్చాడు అనేసరికి ఈ సైరంధ్రి అంటే ద్రౌపదికి అలాగా గంధర్వుడు ఎవడో భర్తగా ఉన్నాడు, ఆ గంధర్వుడు వచ్చి చితకొట్టేశాడు, వాళ్ళు ఏదో శాపజాతి ఇలా ఉన్నట్టున్నారని అదో కొత్త రకమైనటువంటి ఆ పుకారు అంటామే అలాంటిది ఏదో అక్కడ ప్రజల్లోనూ వాళ్ళల్లో కలుగుతుందన్నమాట. తప్పితే పాండవుల్లో మధ్యముడైనటువంటి భీమసేనుడు వచ్చి పాండవుల్లో రెండో వాడైనటువంటి భీముడు వచ్చి కీచకుడిని వధించాడనే ఆలోచన ఎవరికీ రాకుండా జరిగిందన్నమాట. ఆ తర్వాత ఈ సైరంధ్రిగా సైరంధ్రిగా సుదేష్ దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ ద్రౌపది జోలికి ఇంకెవరు రాలేదు. ఎందుకంటే ఆయన భర్త ఎవరో గంధర్వుడట, చాలా వీరాది వీరుడట, కీచకుడిని విరాట్ రాజు బావమరిది సుదేష్ణ తమ్ముడైనటువంటి కీచకుడిని చితక్కొట్టి చంపేశాడు. మనం ఎవరు కూడా అంటే ఆ సంవత్సర కాలం ఇంకా ద్రౌపదికి ఇటువంటి కీచకుల వల్ల ఇటువంటి దుర్మార్గుల బారి లేకుండా ఆవిడ హాయిగానే అక్కడ సుదేష్ణకి సపర్యలు చేస్తూ ఆవిడ అజ్ఞాతవాసం అంతా గడిపినట్టుగా మనకి ఈ భీముడు వల్ల మనకి చేసినటువంటి మంచి పనులు. అలాగే ఆ గంధర్వుడు అనేసి అలా పోయింది, గంధర్వులు ఎవరు అంటే ఆవిడ భర్త అనేది మాట పోయింది. ఆ తరువాత ఈ వీళ్ళు ఐదుగురు కూడా పంచపాండవులు ఇక్కడే ఉన్నారు అనే విషయం ఏ ఒక్కడికి తెలియదు. విరాట్ రాజుకులలో సాక్షాత్ మహారాజుకి కానీ మహారాణికి కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరికీ కూడా కీచక వధ జరిగిన తర్వాత కూడా మరొకరైతే పట్టేస్తే చాలా ప్రమాదం, మళ్ళీ ఇంకో 12 ఏళ్ళ అరణ్యవాసం, ఇంకో సంవత్సరం అజ్ఞాతవాసం ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ భీముడు, ఆ వ్యక్తి ఎవరంటే ఒకవేళ నిజంగా అది భీముడని బయటపడి ఉంటే ఈ రకమైనటువంటి స్త్రీ వేషం వేసుకుని సైరంధ్రిగా స్త్రీ వేషం కీచకుని ఆ నాట్యశాలలో మట్టు పెట్టకపోతే ఈ సైరంధ్రికి ఈ బాధలు తప్పేవి కావు, ఈ వేధింపులు తప్పేవి కావు. అది దానివల్ల మిగిలిన వాళ్ళ వీరులకు కూడా కోపం వచ్చి వాడిని ఏదైనా చేస్తే ఐదుగురు బయటపడిపోయే పరిస్థితి. కాబట్టి అక్కడ అలా బయటపడకుండా భీమసేనుడు, ఆ వ్యక్తి ఎవరంటే భీమసేనుడు అనమాట. భీమసేనుడు తన భార్య అయినటువంటి ద్రౌపదిని అలా సంరక్షిస్తూ ఉండడం, తను వంటవాడుగానే ఉన్నాడు తప్పితే వంటవాడు వచ్చి చంపాడనే విషయం కూడా అక్కడ ఎవరికి మూడో వ్యక్తికి మనకి తెలియలేదనమాట. ఈ రకంగా తర్వాత ఏం జరిగిందంటే గోగ్రహణ సమయం అని ఒక ఆ సమయంలో ఎలాగైనా సరే అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి పాండవులను బయట పెట్టాలని కౌరవులు శతధా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ అజ్ఞాతవాసంలో వాళ్ళు తెలివితో సమయస్ఫూర్తితో వాళ్ళ ఐదుగురు అలా అలా చేస్తూ ఉంటారు. ఆఖరికి వచ్చేసరికి ఆ సంవత్సరం పూర్తయ్యే సమయానికి గోగ్రహణ సమయంలో వీళ్ళ ఐదుగురు పాండవులు అని చెప్పే విషయం విరాట్ రాజుకి, అలాగే సుదేష్ణకి, అలాగే ప్రజలందరికీ తెలుస్తుంది. ఆ గోగ్రహణ సమయంలో తెలిసినప్పటికీ అప్పటికే సంవత్సరం కాలం పూర్తయిపోవడంతో ఆ వాళ్ళకు ఉన్నటువంటి ఆ శిక్షాకాలం అనొచ్చు, ఆ 12 ఏళ్ళ అరణ్యవాసం, అలా ఒక ఏడాది అజ్ఞాతవాసం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కాబట్టి వాళ్ళు దాని నుంచి బయటపడిపోతారనమాట. ఈ రకంగా ఆ ఒక వ్యక్తి ఎవరైనా ఆలోచిస్తే దానివల్ల ఎన్నో జాగ్రత్తలు తీసుకోవచ్చు అనమాట. ఎన్నో విషయాల్లో ఆ జాగ్రత్తగా గోప్యత అవన్నీ కూడా చేసే పనిలో మనం ఆ కాన్ఫిడెన్షియాలిటీ కూడా మనకు ఉండాలన్నమాట. ముఖ్యంగా ఇటువంటి విపత్కర సమయాల్లో ప్రతి ఒక్కడూ కూడా తమ తెలివితేటలు, బుద్ధి బలాన్ని కూడా వాడాల్సిన పరిస్థితి మనకి ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తి భీమసేనుడు పాండవుల అజ్ఞాతవాసంలోకి పోకుండా, మళ్ళా ఇంకోసారి అజ్ఞాతవాసం నుంచి బయటపడిపోకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళ కాలం గడుపుకుని వాళ్ళ మొత్తానికి ఆ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసినట్టుగా ఈ పాండవ వనవాస ఘట్టం ద్వారా మనకు అర్థమవుతుంది అనమాట. ఇంకొక రిక్వెస్ట్ ఏమిటంటే అందరికీ, ఈ ఇందులో ఉన్నటువంటి జిస్ట్ ఏమిటి, మహాభారతంలో జరిగిన పాండవ వనవాసం నాకు తెలిసిన మేరకు చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి మీరు మొత్తం చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ మహాభారతాన్ని మన ముందు తరాల వాళ్ళు కూడా నాకు తెలిసిన వారిలో సామాన్యులకు అర్థమయ్యేలా చెప్పాలన్నదే ఈ ప్రయత్నం. కాబట్టి మీరంతా ఆదరిస్తారని ఆశిస్తూ సెలవు.